అంటు కట్టుకుంటే నే గుంట పూలు పూస్తానా,
పందిరల్లుకుంటే నే నేల కాపు కాస్తానా,
చినుకల్లే వచ్చినోడా చిటికంతా మెచ్చినోడా, ఆ చిదిమేసి ఎల్లమాకు సిగ్గులెన్న పెంచినోడా.
సెరుకు గడా పిండేసి చెప్పకుండా పండేసి సేతికొచ్చినట్టుందే నీ మాట, చేతనైతే ఉండిపోయి పూట.
ఆ పట్టు జారుతున్నది పాకమెక్కువైనాది, గట్టు చెదరి ఊరంతా రంకి వేసుకున్నది, తాళి బొట్టు లగ్గమెట్టి కట్టుకోమన్నది.
ఓసి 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 లగ్గమెప్పుడే లకుముకు పిట్ట, దగ్గరవ్వవే తళుకుల పుట్ట. సూపు వాటమైతే నే చుక్క చాటుకొస్తానా,
పక్కవాటమైతే నే దిండు తాటు చేస్తానా,
సిగురంతా ఈడు మీద పొగరంటి పిల్లదానా, కబురుంటే దాచుకోకు అరెగుబులైన కుర్రదానా.
మబ్బు తెర దించేసి మెరుపు ముద్దు పెట్టేసి వాన కురిసినట్టుంది నీ వాట, ఎండ కన్ను సోకితే ఆరాటం.
అరే పట్టు మీద ఉన్నది పాకాన పడ్డాది, గట్టు సెదరిసేనంత కంకి వేసుకున్నది, పాడి పంట జోడు కట్టి పంచుకోమన్నది. ఓసి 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 లగ్గమెప్పుడే లకుముకు పిట్ట, దగ్గరవ్వవే తళుకుల పుట్ట.
ఆ కట్టు జారుతున్నది పాకమెక్కువైనాది, గట్టు చెదిరిసేనంత రంకె వేసుకున్నది, తాళి బొట్టు లగ్గమెట్టి కట్టుకోమన్నది. ఓరి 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 తొందరెందిరో తొలకరి మామ, సంధి వేళలో విందుకు రావా.
Very nice, very nice. మరి రొటీన్.